నమస్కారం అండి. మనందరికీ అంటే తెలుగు వాళ్ళందరికీ కూడా ఎంతో సుపరిచితమైన ప్రసిద్ధ రచయిత శ్రీ మునిమాణిక్యం నరసింహారావు గారు వ్రాసిన కాంతం కథలు అవి మనకందరికీ తెలుసు కదా. అందులో ఇప్పుడు మీకు ఒక కథ చదివి వినిపించబోతున్నాను. దాని పేరు ఉత్తరం. ఈ కథ మనకి మునిమాణిక్యం వారే చెప్తున్నట్టుగా ఉంటుంది. విని ఆస్వాదించండి. కథ పేరు ఉత్తరం. అమ్మాయికి ఉత్తరం రాయమని ఆవిడ వారం రోజులు గోల పెట్టిన తర్వాత ఒక ఆదివారం తీరిక చేసుకుని కూర్చుని, ఏం రాయమంటావు కాంతం అని అడిగాను. కాంతం వచ్చి నా కుర్చీ పక్కన నుంచుంది. ఏ చెప్పు అన్నాను. చెప్పేదేమిటి, వ్రాయండి అంది. ఏం రాసేది? ఏం రాయాలో నేను చెప్పాలా? సముద్ర స్నానానికి రమ్మని వ్రాయండి. నేను సరే అని రాశాను. నీవు వ్రాసిన ఉత్తరం అందింది, సంతోషం. ఇక్కడంతా క్షేమం. నీవు కార్తీక పౌర్ణమికి రావలసింది. ఏ బండికి వచ్చేది ముందుగా తెలియజేస్తే ఎవరో ఒకరం స్టేషన్కి వస్తాము. ఇలా వ్రాసి ఉత్తరం పూర్తి చేసి ఆవిడకు చదివి వినిపించాను. ఆవిడ అరచేతిని నోటికి అడ్డం పెట్టుకుని, అవ్వా ఇదేం ఉత్తరం రాయడం అండి అని ఆశ్చర్యపోయింది. ఉత్తరం రాయడం అసలు నాకు తెలియనట్లే ఆవిడ తేల్చుకుంది. నా తెలివి తక్కువతనం నాకు తెలిసి వచ్చేటట్లు ఒక చురుకైన చూపు చూసింది. నేను చాలా సిగ్గుపడి ఆ కాగితం అక్కడ పెట్టేసి వేరే కాగితం తీసుకుని, నువ్వు చెప్పు, చెప్పినట్టు రాస్తాను అన్నాను. ఇంత తెలివి తక్కువ మొగుడు ఉంటే ఏం చేస్తాం చెప్పుకోక అన్నట్టు చూసి, సరే రాయండి అన్నది. చిరంజీవి సౌభాగ్యవతి మంగు తల్లిని దీవించి వ్రాయునది. ఉభయ కుశలోపరి, ఇక్కడ అంతా క్షేమం, మీ క్షేమం వ్రాయించవలెను. నేను మాట్లాడకుండా వ్రాశాను. వ్రాశారా అంది. ఆ. చిరంజీవి రాధిగాడు బాగా అల్లరి చేస్తున్నాడు, గంగాళ్లలో నీరు పారబోస్తున్నాడని కూడా వ్రాయాలా? తమ్ముడు ఇంతింత ఘనకార్యాలు చేస్తున్నాడని అది సంతోషిస్తుందా? ఏమిటి నీ ఉద్దేశం? తరచు పడిశం పడుతూ ఉంటుంది అని కూడా రాసేదా? మీకెందుకు, నేను చెప్పినట్టు రాయండి. తమ్ముడు గుమ్మాలు దాటుతున్నాడు. తమ్ముడు గుమ్మాలు దాటడం కూడా రాయాలటండి కాంతంగారు. ఇంకా 4 రోజులకి వీధిలోకి వెళతాడు. ఆ తర్వాత వాళ్ల గుమ్మాలు వాళ్ళ గుమ్మాలు కూడా దాటుతాడు. మా చిట్టిబాబు గోపాలకృష్ణుడండి, మా తండ్రి గడపలు దాటాడు. ఇవాళ గారెలు వండుతున్నాను, మీరు మధ్యాహ్నం ఎక్కడికి వెళ్ళకండే అంటూ కాంతం రాధిగాడిని ఎత్తుకుని గుండెకు అదుముకొని ముద్దాడింది. వాడు కిలకిలా నవ్వుతూ అక్క అక్క అని చిలకలాగా పలికాడు. కాంతం నా వంక చూసింది. ఆమె హృదయంలో ఆనందం పొంగిపోతోంది. ఆమె కళ్లలో క్షీర సముద్ర ఉద్భూత తరంగ శిరోపరిభాగ స్థిత ఫేన పుంజ వినిర్గత ధావళ్య రేఖలు తడతలా మెరిశాయి. విన్నారా అన్నది. ఆ విన్నాను అన్నాను నేను మామూలు గొంతుకతో. కాంతం నాలో ఆనందపు పొంగు లేకపోవడం చూసి చాలా నిరుత్సాహపడి చప్పరించి, ఎందుకండి మీరు పద్యాలు చదువుతారు అని అడిగింది. నేను మాట్లాడకుండా ఊరుకునేసరికి ఆవిడ నిరసనగా అంది, ఎందుకు కవిత్వం? పసిపిల్లల ముద్దు పలుకుల్లో ఉండే మాధుర్యం గ్రహించలేని వారు కవిత్వం చదివి ఏం ఆనందిస్తారండి?
ఈ మాటలు నేను విని కాస్త ఆలోచనలోకి దిగాను. నిజమే ఆ మాట. అప్పుడు నాకు తెలిసింది కవులు కోవిల కూజితాన్ని ఎందుకు మధురమైనది అన్నారో. రాధిగాడు అక్కపైన ఒక రసవంతమైన పద్యం చెప్పినట్లు నాకు తెలిసి ఆనందాన్ని పొంది తల్లి చంకనెక్కి కూర్చున్న వాడి లేత బుగ్గలను ముద్దెట్టుకున్నాను. ఇంకా ఆవిడ కొడుకును ముద్దాడుతూనే ఉంది. అందుకని ఇంకా ఏం వ్రాయమంటావో చెప్పు అని అడిగాను. అక్క అక్క అని అంటున్నాడు అని వ్రాయమంటావా? వ్రాయండి. వ్రాశాను. ఆవిడ చెప్పినట్టే వ్రాశాను. ఆవిడ విని, ఏమిటండి పొడి ముక్కలు వ్రాస్తారు, అన్నీ విడదీసి చెప్పాలే, కాస్త అందిస్తే అల్లుకుపోలేరు. తమ్ముడు నీకోసం బెంగెట్టుకున్నాడు, కార్తీక పౌర్ణమి నాటికి రమ్మని వ్రాయండి, ఇక్కడి నుంచుని మీకు చెబుతూ ఉండడానికి నాకు తీరికలేదు. ఇలా అని ఆవిడలోనికి వెళ్ళిపోయింది. పోతూ పోతూ గబగబా గీసేయక చక్కగా అన్ని సంగతులు వ్రాయండి అని గట్టిగా చెప్పి వెళ్ళింది. బాగా వ్రాయటం అంటే ఏమిటి? వర్ణనలను చేర్చి వ్రాయడం కాదాయే, పెద్ద పెద్ద మాటలు వేసి వ్రాయటము కాదు, శబ్దాలంకారాలు వాడడము కాదు. ఇంకా బాగా వ్రాయటం ఏమిటి, అర్థం లేని మాట అనుకుని ఇలా రాశాను. తమ్ముడు అక్క అక్క అంటున్నాడు, రెండక్షరాల మాటలు వస్తున్నాయి. ఆ వాక్యం రాసి ఇక్కడ కొంచెం బాగా వ్రాద్దామా అనిపించింది. అంటే వాడు నేర్చిన మాటలన్నీ వ్రాయడమా, లేక వాడి భాషా జ్ఞానాభివృద్ధిని గురించి ఒక చిన్న వ్యాసం రాయడమా? నిజానికి ముందు ముందు వాడు భాషనంతా పాడు చేస్తున్నాడు. పదాలను వర్ణలోప వర్ణాగమ వర్ణ వ్యత్యయాలతో వాడతాడు. రాయికి బహువచనంగా రాయిలు వాడతాడు. వాళ్ళ అన్నయ్య అలాగే చేశాడు. ఇలాంటి పనిని గురించి నేను ఏమంత మెచ్చుకునేది? అందుకని ఆ ప్రయత్నం మాని కార్తీక పౌర్ణమికి రావలసింది, సముద్ర స్నానానికి వెళ్ళవచ్చు అని వ్రాసి కాంతాన్ని పిలిచాను. ఉత్తరం పూర్తయింది, విందుగానిరా అని. ఆవిడ వచ్చి ఉత్తరం పూర్తిగా విని నోరు నొక్కుకొని, నా బొంద, మిమ్మల్ని రాయమంటే అంతే, కాగితం అట్లాగే ఉండే, ఏం రాయడం అది అని విసుక్కుంది. చెప్పు వ్రాస్తాను నేను మళ్ళీ అన్నాను. వ్రాయండి, పెద్దక్కయ్య దాని మొగుడు హైదరాబాదులో ఉన్నారు, దానికి ఒంట్లో ఏదో ఇదిగా ఉంది, గట్టిగా చెప్పలేము. నాకేమీ అర్థం కాలేదు. ఏమిటి భాష, ఇదిగా ఉండడం ఏమిటి, గట్టిగా చెప్పలేకపోవడం ఏమిటి అని నేను అడిగాను. ఆవిడ నవ్వి, మీకు తెలియకపోతే మానే, దానికి తెలుస్తుందిలేండి. శాస్త్రి, రాధా, విజయలు అంతా కులాసాగా ఉన్నారు. తెనాలిలోనూ గుంటూరులోనూ మన వాళ్ళందరి క్షేమం వ్రాయించవలెను. వ్రాశాను. అక్కడికి ఒక విధంగా ఉత్తరం పూర్తయినట్లే తోచింది. అయినట్లే కదూ అన్నాను. ఆ ప్రశ్న విని ఆవిడ ఆశ్చర్యపోతూ, మీకింత మాత్రం తెలియదేమండి, మీకు తోస్తుందేమోనని నేను ఇందాకటి నుంచి కనిపెట్టి చూస్తున్నా, మీ బుర్రలో తట్టందే.
నిజానికి ఇంకా ఏం రాయాలో నాకు తెలియడం లేదు. ఆలోచించినా తోచలేదు. ఊహు, ఇంకా ఏం రాయాలో నాకు తోచడం లేదు అన్నాను. కాంతం నా తలపై చెయ్యి వేసి మునివేళ్లతో రెండుసార్లు కొట్టి, ముఖ్యమైన విషయమండి అంది. ఊహు, లాభం లేదు అన్నాను. ఆవిడ నా తలపైన వలయాకారంగా తన చేతిని తిప్పి మృదువుగా నొక్కి, అల్లుడి మాట ఏదండి ఈ ఉత్తరంలో అన్నది. అమ్మాయికి వ్రాసే ఉత్తరంలో అల్లుడి సంగతి ఏముంటుంది అన్నాను. నా బొంద, మీకు చెప్పినా తెలియకపోతే. మొగుడి మాట విన లేకపోతే పిల్ల మనసు కష్టపెట్టుకోదు. అల్లుడి గురించి ఒక్క ముక్క రాయండి. కొంచెంసేపు ఆలోచించిన మీదట ఆ మాట నిజమే అని తోచింది. ఏం రాద్దామా అన్న ఆలోచనలో కలం చివరి భాగం సగం నమిలి చివరకు మా అల్లుడు కులాసాగా ఉన్నట్లు వ్రాయవలసింది అని వ్రాశాను. చదివి వినిపించాను. కానీ ఆవిడ వినిపించుకున్నట్టు లేదు. తర్వాత సంగతి చెప్పమన్నట్టు చూశాను. ఆవిడిలా అంది, వాళ్ళ శాంతకు పెళ్ళయింది కదండి, పెద్ద మనిషి అయిందా అని వ్రాయండి. మనకెందుకే ఆ విషయం? అల్లుడు చెల్లెలు పెద్ద మనిషి అయితే మనకేం, కాకపోతే మనకే. అవ్వా, మీకెందుకండి ఆ గొడవంతా, వ్రాయండి. ఆ ముక్క కూడా వ్రాశాను. ఉత్తరం మొదటి నుంచి చదివి వినిపించమంది. చదివి వినిపించాను. కాంతం ముక్కి ఇలా అంది, నా బొంద, ఒక్క ఉత్తరం రాయమంటే ఇంత అవకతవకలుగా వ్రాసి నన్ను ఏడిపిస్తారాయే. ఎలాగ మిమ్మల్ని పెట్టుకుని కాపురం చేయడం? ఆవిడ ఎందుకు విసుక్కుంటుందో నాకు అర్థం కాక నేను తెల్లబోయి చూశాను. నాకు విషయం స్పష్టంగా చెప్పంది తెలియదు అని గ్రహించింది. అప్పుడు ఇలా అంది, అమ్మాయిని రమ్మని రాశారు కదా, ఆయనను కూడా రమ్మని రాసుకోరుటండి. ఎన్నని నేను దగ్గరుండి చెప్పేది? నాకు కొంచెం విసుగ్గా ఉంది. ఆవిడ మాటను నేను కాదనలేదు. అల్లుణ్ణి కూడా రమ్మని కోరుతున్నారు అని మరో ముక్క వ్రాశాను. ఈ తఫా కాంతం విసుక్కుని, బా, ఎన్ని చెప్పినా ఇంతే, మీరు అలా వ్రాయకూడదు, కొట్టేసి మీరు భార్యాభర్తలిద్దరూ బయలుదేరి రావాల్సింది అని వ్రాయండి. నేను మాట్లాడకుండా వ్రాస్తున్నాను. ఆవిడ ఇలాగ చెప్పింది, నీవు అల్లుడు తప్పక రావాల్సింది, దశమి నాడే బయలుదేరండి, 4 రోజులు ముందుగా వస్తారు. ఆయనకు ఆఫీసు ఉందాయే, సెలవులు లేవాయే, ఎట్లా వస్తాడో అన్నాను నేను. అదంతా మనకెందుకండి, రాదలుచుకుంటే సెలవు పెట్టి వస్తాడు, రాకపోయినా రమ్మన్నారు కదా అని సంతోషిస్తాడు అన్నది కాంతం. అయిపోక ఏముందిలేండి, ఏదో వ్రాసామని అనుకోవద్దు, తప్పక రావలెను అనండి. పైన వ్రాసాంగా, వ్రాస్తే ఏం మళ్ళీ రాయండి. వ్రాశారు, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాము, తప్పక దశమి నాడే రండి. వ్రాసారా? ఇంకా స్థలం ఉన్నట్టుందే కాగితంలో. స్థలానికే స్థలం చాలా ఉంది. అయితే చూడండి, సూరమ్మత్తయ్యను నాగమ్మ పిన్నిని కూడా సముద్ర స్నానానికి తీసుకుని రావలసింది.
ముసలమ్మలు వాళ్ళేం వస్తారే, ఊరికే వ్రాయడమే గాని. పాపం పెద్దవాళ్ళు ఓపిక చేసుకుని వస్తే రంగడి ఉత్సవాలు చూస్తారు, లేకపోతే రమ్మన్నందుకు సంతోషిస్తారు. సరే, నోరెత్తకుండా ఆవిడగారు చెప్పినట్టే వ్రాశాను. ఒక్కసారి చదవండి మొదటి నుంచి అన్నది. నాలుగోసారి చదివి వినిపించాను. పూర్తయిందా? అయినట్లే గాని ఆ ఊళ్ళో గోంగూర చౌక. 4 వీసల గోంగూర, 2 వీసల పచ్చిమిరపకాయలు తెమ్మని వ్రాయండి. నేను మాట్లాడదలుచుకోలేదు. చెప్పిందల్లా వ్రాద్దామనే వ్రాసేశాను. మళ్ళీ ఇంకొకసారి చదవమంది. చదివితే విన్నది. సంతోషించినట్లే కనపడింది. ఇలా అన్నది, బాగానే వ్రాశారు, ఇక చాలండి. స్థలం లేనట్లుందే, ఉత్తరం కొసలలో కొంచెం చోటుంది గాని అక్కడ వ్రాయండి. మీరిద్దరూ తప్పక రావలసింది అని. మళ్ళీనా? వ్రాయండి అని బ్రతిమిలాడింది. ఏది ఒక్కసారి వినిపించండి, నేను వెళతాను అంది. చిరంజీవి సౌభాగ్యవతి మంగతల్లిని దీవించి వ్రాయినది. ఉభయ కుశలోపరి, ఇక్కడంతా క్షేమం, మీ క్షేమం వ్రాయించవలెను. నీవు వ్రాసిన ఉత్తరం అందింది. సంగతులు తెలిసినవి. చిరంజీవి రాధిగాడు బాగా అల్లరి చేస్తున్నాడు. గంగాళంలో నీళ్లు పారబోస్తున్నాడు. వాడు గుమ్మాలు కూడా దాటుతున్నాడు. గడపలు దాటినందుకు ఇవాళ గారెలు వండుతాము. అక్క అక్క అంటున్నాడు. నీకోసం బెంగ పెట్టుకున్నాడు. నీవు కార్తీక పౌర్ణమి నాటికి ఈ ఊరు రావలసింది. సముద్ర స్నానానికి రావలసింది. పెద్దక్కయ్య దాని మొగుడు హైదరాబాదులో ఉన్నారు. దాని ఒంట్లో కొంచెం ఇదిగా ఉంది, గట్టిగా చెప్పలేము. చిరంజీవి శాస్త్రి, రాధ, విజయలు అంతా కులాసాగా ఉన్నారు. తెనాలిలోనూ గుంటూరులోనూ మన వాళ్ళందరి క్షేమం వ్రాయించవలెను. మా అల్లుడు కులాసాగా ఉన్నట్లు వ్రాయవలసింది. చిరంజీవి సౌభాగ్యవతి శాంత పెద్ద మనిషి అయిందా? పౌర్ణమి నాటికి అల్లుణ్ణి కూడా రమ్మని కోరుతున్నాను. అంటే మీరు భార్యాభర్తలిద్దరూ రావలసింది. నీవు అల్లుడు రావలసింది. దశమి నాడే బయలుదేరండి. 4 రోజులు ముందుగా రండి. ఏదో వ్రాసామని అనుకోవద్దు, తప్పక రండి. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాము. తప్పక దశమి నాటికే రండి. సూరమ్మత్తయ్యను నాగమ్మ పిన్నిని కూడా సముద్ర స్నానానికి తీసుకుని రావాల్సింది. వచ్చేటప్పుడు 4 వీసల గోంగూర, 2 వీసల పచ్చిమిరపకాయలు తేవాల్సింది. మీరిద్దరూ తప్పక రండి. ఇట్లా ఉత్తరం పూర్తిగా వినిపించాను. కాంతం సంతోషించి పోస్టులో వేయడానికి పంపే ముందు మరొక్క ముక్క వ్రాయమంది. అబ్బాయికి వాళ్ళ బావ ఒక కోతిని తెచ్చిస్తానట, ఆయన వచ్చేటప్పుడు తెమ్మని వ్రాయండి. నేను కొంటాలేవే పోనీ అన్నాను. ఆయన తేకపోతే అలాగే కొనొచ్చులేండి అందావిడ. ఆయన రాడేమో అసలు అన్నాను. కాంతం వెళ్ళిపోయింది అవతలకి. నేను మటుకు అబ్బాయికి కోతి కావాలట, నేను కొనేదా, నీవు వచ్చేదాకా ఉండేదా అని వ్రాసి ఉత్తరం పోస్టుకు పంపాను. ఇదండి కథ. ఈ కథలో లాస్ట్ సెంటెన్స్ మళ్ళీ ఒకసారి వినండి. అబ్బాయికి కోతి కావాలట, నేను కొనేదా, నీవు వచ్చేదాకా ఉండేదా అంటే అర్థం ఏంటి?
కోతి నేను కొననా లేకపోతే నువ్వు వచ్చేదాకా ఆగనా అంటే దాని అర్థం ఏంటో మీరు గ్రహించండి. అది చమత్కారం. అచ్చమైన తెలుగుదనంతో కూడిన చక్కని హాస్యం, చాలా నాజూకైన హాస్యం. పాతకాలంలో ఉత్తరాలు ఎట్లా ఉంటాయో ఇది పిల్లలకు కూడా తెలుస్తుంది మీరు కనుక తమాషాగా చదివి వినిపించారంటే. మునిమాణిక్యం గారి కథలు అందరూ కలిసి వినొచ్చు, అందరూ చదివి కలిసి ఆనందించవచ్చు. ఓకేనా? Thank you.